జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P V M network. నేను మీ hanumathprasad. socialmedia, ఈరోజు మనం socialmedia గురించి మాట్లాడుకుందాం. సోషల్ మీడియాలో మనం ఏదైనా వార్త వైరల్ చేస్తే, అంటే ఎవరినైనా అసభ్యకరంగా దూషించినా లేకపోతే ఇంకోటి చేసినా ఇవి చేసినా కేసులు చాలా వరకు పెడుతున్నారు. చాలామంది అనుకునేది ఏంటంటే, మాకు వాక్ స్వాతంత్రం ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం మనం ఏది చేసినా పర్వాలేదు అనేటువంటి భావనలో పెట్టి ఒకవేళ పెట్టినా కేసులు నిలబడవు. ఎందుకంటే IT యాక్ట్లో సెక్షన్ అరవై ఆరుని మొత్తం ఏంటంటే కోర్టు కొట్టేసింది. కొట్టేయడంతో ఒక వ్యక్తి తన్ని ఏ రకంగానైనా మనం మాట్లాడుకోవచ్చు, దాని గురించి వివరించవచ్చు అనేటువంటి భావనలో చాలామంది ప్రజానీకం ఉన్నారు. మీకు ఒక షాకింగ్ న్యూస్ కూడా చెప్తాను. ఈ విషయం చెప్పే ముందు ఈ వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేవలం ఒకసారి చూసుకోండి, సోషల్ మీడియాలో మనం కేవలం వార్తలు ప్రచురించడం వల్ల మాత్రమే కాదు, కేవలం దాన్ని ఫార్వర్డ్ చేసినా కూడా అది కేసు కింద అవుతుంది. మనం చూసుకున్నాం గతంలో, మనం ఉభయ రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా ఒక స్త్రీని, ఒక లేడీని వార్తని ఒక ఫార్వర్డ్ చేసిందని, తనకి వచ్చిన మెసేజ్ని ఫార్వర్డ్ చేసిందన్న నెపంతో అరెస్ట్ చేయడం జరిగింది. అయితే చాలామంది గగ్గోలు పెట్టారు, మేమైనా వార్తను క్రియేట్ చేసామా, ఎవరో చేసిన వార్తనే కదా, ఎవరో చేసిన వార్తను మేము ఫార్వర్డ్ చేసాం తప్ప మేము ఏ రకంగానూ వార్తని మేము మేము పెట్టలేదనేసి విధంగా వాదించారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఒక రకంగా మెసేజ్ వస్తే ఆ మెసేజ్ని ఫార్వర్డ్ చేయడం ద్వారా సోషల్ మీడియాలో యూట్యూబ్ అవనండి, facebook అవనండి, వీళ్ళు పూర్తిగా చదవకుండా వాళ్ళని దూషించారో వీళ్ళని దూషించారో ఎవరికో ఒకరికి ఫేవరిజం ఉంటుంది కదా, ఆ ఫేవరిజం వల్ల కానీ వార్తను కానీ ఫార్వర్డ్ చేసినట్టయితే అది కూడా తప్పు కిందే వస్తుంది, దోషం కిందే వస్తుంది, కేసు అవుతుంది. మద్రాస్ హైకోర్టు ఈ విషయంలో స్పష్టతనిచ్చింది. ఎందుకంటే చూడండి, మనం ఏమనుకుంటాం అంటే మేమేం చేసాం, మేమేం చేయలేదు కదా, అది ఆ యూట్యూబ్ వీడియోని తయారు చేసింది మేం కాదు కదా, ఎవడో తయారు చేసింది మనం పనిచేసి ఉంటాం. ఎవడో తయారు చేసింది అంటే దాన్ని మీరు పూర్తి స్థాయిలో చదవాలి, అందులో ఏమైనా అభ్యంతరకర కంటెంట్ ఏమైనా ఉందో చూసుకోవాలి. ఇవేమీ చూడకుండా మీరు వచ్చిన వార్తను వచ్చినట్టుగా ఫార్వర్డ్ చేసేసి ఇందులో నా పాత్ర ఏమీ లేదు కదా అనుకుంటే మటుకు చెల్లవు. సోషల్ మీడియాలో భావప్రకటన స్వేచ్ఛ ఉన్నా ఎంతవరకు అవతల వాళ్ళకి ఇబ్బంది లేనంత వరకు, ఒక వివిధ వర్గాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టినంత వరకు మీకు అది చెల్లుబాటు అవుతుంది తప్ప లేకపోతే అది కేసు అవుతుంది. మళ్ళీ దాని మీద మీరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళాలి, కింద కింద కోర్టులో అయితే మటుకు ఖచ్చితంగా రిమాండ్ ఇచ్చేస్తాయి. సో ఇప్పుడు కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే కనుక చెన్నైలో ఒక రాజకీయ నాయకుడు, ప్రసిద్ధ సినిమా యాక్టర్ ఎస్వి శేఖర్, ఆయన ఏంటంటే ఒక ఫేస్బుక్లో వచ్చినటువంటి వార్తని ఆయన ఏంటంటే ఫార్వర్డ్ చేశాడు. ఆ ఫార్వర్డ్ చేసి ఆ తర్వాత ఆయన చూసుకుని అందులో అభ్యంతర కంటెంట్ ఉందని చెప్పి దాన్ని డిలీట్ చేశాడు. డిలీట్ చేసినప్పటికీ కూడా ఆయన మీద కేసు అనేది పడింది. ఎందుకు పడిందంటే ఒక ప్రసిద్ధ అయినటువంటి వ్యక్తులు, ప్రముఖమైనటువంటి వ్యక్తులు వాళ్ళు ఏం మాట్లాడినా కూడా వైరల్గా అయిపోతాయి క్షణాల్లో. ఇప్పుడు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కానీ చేస్తే అవి మామూలుగా వెళ్ళడానికే, వైరల్ అవడానికే ఒక వెయ్యి సబ్స్క్రైబర్స్ పడడానికే ఇంచుమించు ఒక ఐదు ఆరు నెలల పైన పడుతుంది. కానీ పేరున్నటువంటి నాయకులు కానీ సినిమా నటులు కానీ ఏదైనా వార్తను కానీ వైరల్ చేస్తే నిమిషాల్లో దావానలంలాగా వ్యాపించిపోతుంది. సో ఇక్కడ సదరు ఆ రాజకీయ నాయకుడు, సినిమా నటుడు ఎస్వి శేఖర్ గారు అదే పని చేశాడు. ఫేస్బుక్లో ఒక వార్తని ఫార్వర్డ్ చేశాడు. అతను post చేయడం కాదు, అతనికి వచ్చినటువంటి వార్తని ఫార్వర్డ్ చేశాడు. ఈ ఫార్వర్డ్ చేసిన ఫలితంగా అతని మీద కేసులు పెట్టడం జరిగింది. వివిధ పోలీస్ స్టేషన్లో, తమిళనాడులో వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం జరిగింది. ఆ తర్వాత అతను హైకోర్టుకి వెళ్ళి, ఇది కేవలం నేను ఉద్దేశపూర్వకంగా నేనేం post చేయలేదు, నాకు వచ్చిన మెసేజ్ నేను ఫార్వర్డ్ చేశాను, ఆ మెసేజ్ని కూడా నేను పూర్తి స్థాయిలో చదవలేదు, ఈ చదవకపోవడం కారణం చేత నేను ఫార్వర్డ్ చేయవలసి వచ్చింది, తర్వాత నా తప్పుని వెంటనే తెలుసుకుని వెంటనే డిలీట్ చేయడం జరిగింది అని సదరు వ్యక్తి కోర్టుకు విన్నవించుకున్నాడు. అయినప్పటికీ కూడా కోర్టు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఒక మెసేజ్ని కానీ ఫార్వర్డ్ చేస్తే అది మొత్తం టోటల్గా వైరల్ అయిపోతుంది. ఇతను డిలీట్ చేసుకునేటప్పటికి చాలామంది చూస్తారు, జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. అందువల్ల అలా ఫార్వర్డ్ చేసినా కూడా తప్పదని చెప్పి అతని విషయంలో కేసులను కంటిన్యూ చేసింది. సో మిత్రులారా, మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు కేవలం ఏదో ఆషామాషిగా అనుకుని ఫార్వర్డ్ చేస్తే ఏం అవ్వదు కదా అనుకుంటారు. మీరు ఫార్వర్డ్ చేసే ముందు జాగ్రత్తగా చూసుకోండి. అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు కేసులు పెడతారు. ఏదో ప్రతిపక్షం మీద ఉన్నారనుకోండి వాళ్ళు ఏం మాట్లాడరు. ఇప్పుడు అంటే ప్రతిపక్షంని ఏ రకంగా బురజాలాలని ప్రతి వాళ్ళు చూస్తారు. వాళ్ళు అధికారంలోకి వచ్చాక మీ మీద కేసులు పడతాయి. ఈ రకంగా చూసుకోండి, సోషల్ మీడియాలో వార్తలను ప్రచారం చేయడం వల్ల ఏ రకంగా అవుతుందో మనం ఉభయ రాష్ట్రాల్లో కూడా చూసుకుంటున్నాం. సోషల్ మీడియాలో పోస్టులు చేసినందుకే, తిట్లు తిట్టినందుకే, వ్యక్తిగతంగా నిందించినందుకే తీసుకెళ్ళి ఒక్కొక్కరిని జైళ్ళల్లో ఎలా పెడుతున్నారు, వాళ్ళకి ఎన్ని రోజుల పాటు బెయిల్ రాకుండా చేస్తున్నారు, ఆ బెయిల్ రావడానికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు ఒకసారి చూడండి. అదే సామాన్యమైనటువంటి ప్రజలకు కానీ ఇలా వెళ్తే వాళ్ళు నలభై రోజులున్నా బోళ్ళంత ఖర్చు పెట్టుకుని వచ్చారు. ఆ పరిస్థితి మీకు ఉండదు. కాబట్టి ఏ పార్టీ వచ్చినా ఈరోజు ఈ పార్టీకి మీకు ఫేవర్గా ఉండి ఇంకో పార్టీ మీద మీరు విషం చింపితే రేపు పొద్దున ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆటోమేటిక్గా పట్టుకుంటుంది. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు ఎక్కడికి పోవు, యూట్యూబ్లో భద్రంగా ఉంటాయి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో అవి ఎప్పుడు కావాలో అప్పుడు తీయచ్చు. సో ఇటువంటి కేసుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ, రెండోది, వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడితే అది కుదరదని కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. Kishore Kaushal versus Union of India అనేటువంటి కేసులో స్పష్టంగా చెప్పింది. విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు కానీ చేస్తే అవి దాన్ని చేసి భావ ప్రకటన స్వేచ్ఛ కింద మాకు హక్కు ఉందని కానీ మీరు వాదిస్తే అది కుదరదనేటువంటి విషయాన్ని కూడా తెలియజే చెప్పిందని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో. జై శ్రీరామ్.